మొన్న జూడీ సటోరియో వచ్చింది లాస్ట్ ఇయర్, మనకి పరిచయం అయింది. ఆవిడే గొప్ప నక్షత్ర లోకవాసి. అంటే ఆ నక్షత్ర లోకవాసులు మన పోయినసారి మనకి ఇక్కడికి వచ్చారు ఆవిడే. సో మనం ఇంకా నేను సూర్యుడు, భూమిడి, చంద్రుడు, భూమి చుట్టూ సూర్యుడు చంద్రుడు తిరుగుతుంటాడు, భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, ఇదే పరిస్థితి కాదు. ఓహో, ఎన్ని నక్షత్ర లోకాలు, Andromeda galaxy, Pleiadians, Sirians, Andromedans. ఈ కొత్త భాష అంతా ఇప్పుడు ప్రకటితమవుతోంది. మనమంతా నక్షత్ర సూర్య చంద్రవంశీయులు అవుతున్నాము ఇప్పుడు. 2013 నుంచి ఇక అంతా నక్షత్ర లోకవాసులే. నక్షత్ర లోకాలతో మనము అమెరికా, రష్యా వెళ్తున్నట్టు మనము ఇతర నక్షత్ర లోకాలకు వెళ్తాము. ఎలా వెళ్తాము? ధ్యానంతో వెళ్తాం. ఈ శరీరంతో వెళ్ళం, ధ్యానంతో వెళ్తాం. దాన్ని ఏమంటారంటే కాస్మిక్ ట్రావెల్. ఈ కాస్మస్లో ఎన్ని నక్షత్ర లోకాలు ఉన్నాయో, ఎన్ని గెలాక్సీస్ ఉన్నాయో వాటన్నిటికీ మనం వెళ్తాము. ఇక్కడ శరీరం ఉంటుంది, అక్కడ మనకి వెళ్తాము. అన్ని లోకాల వాసులతో సంపర్కం చేస్తాము, సంగతులు తెలుసుకుంటాము, సంగతులు తెలుపుతాము. మనమంతా నక్షత్ర సూర్య చంద్రవంశీయులు అవుతాం. ఇక్కడ చంద్రుడు ఉంటాడు, సూర్యుడు ఉంటాడు, ప్లస్ మన జీవితంలో సకల నక్షత్రాలు విరాజల్లి ఉంటాయి. విశేషంగా ఇది 2012 అయిపోయిన తర్వాత పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడాను 2013 నుంచి మాస్టర్ నుంచి గ్రాండ్ మాస్టర్కి ప్రమోషన్ మనకి అందరికీ.